మన మరసం ఆత్మీయులు విరహత్ అలీ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
సభాధ్యక్షులు ఆత్మీయులు రంగాచారి గారు, వేదికపై ఆసీనులైన పెద్దలు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇవాళ నాకు ఎట్లా అనిపిస్తుందంటే, వెళ్తే ఎంత సంబరపడుతుందో మంజీరా రచయిత సభలో పాల్గొంటే అంతకన్నా ఎక్కువ సంబరం నాకు అనిపిస్తుంది. అంటే మరసంతో ఉన్న ఆ బంధం అట్లాంటిది. మేము పెనవేసుకున్నటువంటి ఆ బంధం ఒక ఆడపిల్లకు ఒక తల్లిగారి ఇంట్లో ఇచ్చే తృప్తిని ఇస్తుందని చెప్పి నేను చాలా గర్వంగా అంటే కూడా నిజంగా నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఇవాళ ఆడపిల్ల జీవితాన్ని ఆందోళనకరంగా మార్చేసినటువంటి ఒక వరకట్న సమస్యకు వ్యతిరేకంగా, అట్లాగే ఆడపిల్ల ఆడబిడ్డల్ని అవమానపరుస్తున్నటువంటి అశ్లీల సంస్కృతికి వ్యతిరేకంగా, ఇవాళ పల్లెల్లో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి మద్యపానానికి వ్యతిరేకంగా, ఇలా చెప్పుకుంటూ పోతే సామాజిక రుగ్మతలపై పోరాటాలు చేసిన మరసం, ఆ పోరాటాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్న మాకు అవన్నీ కళ్ళ ముంగట ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. నిన్న మొన్న జరిగినట్టే అనిపిస్తున్నాయి అవి. అంటే మరసంతో ఉన్న జ్ఞాపకాలు, చేసిన కార్యక్రమాలు అట్లాంటివి అని చెప్పి కూడా నేను భావించుకుంటున్నాను మిత్రులారా. ముప్పై ఎనిమిదేళ్ళు వెనక్కి వెళ్తే నిజంగా మెతుకుసీమలో ప్రజల కోసం ఆలోచించే ప్రజా కవులు కావచ్చు, రచయితలు ఎంతమంది ఉన్నారని చెప్పి మనం సమీక్షించుకుంటే వేళ్ళ మీద లెక్క పెట్టే వాళ్ళు ఒక అర డజన్ కన్నా ఎక్కువ లేరేమో అని నేనైతే అనుకుంటా. ఆ రోజులు ముప్పై ఎనిమిది వేళ్ళు ఏళ్ళు వెనక్కి పోతాయి. కానీ ముందుగా ప్రజల కోసం సాహిత్యం రావాలి, ప్రజల ప్రజా సాహిత్యం ఈ మెతుకుసీమలో వర్ధిల్లాలి అనే తలంపుతో, లక్ష్యంతో ఇప్పటి మా మా మనందరి మార్గదర్శకులు నందిని సిద్ధారెడ్డి సార్ ముందుకు వచ్చి ముప్పై ఎనిమిది కే ఏళ్ల కింద అందరిని ఏకం చేసి ప్రజా సాహిత్యాన్ని మెతుకు సీమకు మనం ప్రజా ప్రజల్లోకి తీసుకెళ్దామని ఒక దృఢ దృఢ విశ్వాసంతో వారు ముందుకు రావడం, అలాంటి ఆయన చేసిన ఆ ప్రయత్నం ఒక పదేళ్ల లోపల ఆయన ప్రయత్నాన్ని మనం సమీక్షించుకుంటే అరడజన్ ఉన్నటువంటి ప్రజల కోసం ఆలోచించే కవులు రచయితల్ని వందల సంఖ్యలో తయారు చేసినటువంటి ఘనత మంజీరా రచయితల సంఘానికి, అందులో సిద్ధారెడ్డి సార్కి దక్కిందని చెప్పి నేను గర్వంగా చెప్పుకోగలుగుతాను. మామూలు ప్రయత్నం కాదు. ఆ ప్రయత్నం చేస్తున్న సమయంలో కవులు, కళాకారులు ఈ ప్రజల కోసం ఆలోచించి ప్రజల్లోకి వెళ్తున్న సమయంలో రాజ్యం ఎంత వేధించాలనో అంతకన్నా ఎక్కువ వేధించింది ఈ సంస్థ మీద. ఉక్కుపాదం మోపే ప్రయత్నం చేసింది ఈ సంస్థ మీద. ఈ సంస్థలో పనిచేస్తున్న వాళ్ళను అంతు తేలుస్తామని రాజ్యం రాజ్యం పెంచి పోషించిన ముఠాల హెచ్చరికలు, నిద్రలేని రాత్రులను గడిపినా మా కలం ఆగదు, ఇది ప్రజల కోసం పాడుతూనే ఉంటుంది, ప్రజల కోసం వెళ్తూనే ఉంటుందని నిరూపించింది మంజీరా సంఘం కవులు, కళాకారులు, రచయితలు.